Telugu cine ప్రేక్షకులకు, మెగా అభిమానులకు నమస్కారం. మా ఎస్విసి సంస్థకి రామ్ చరణ్ గారికి, చిరంజీవి గారికి ఎంతో అనుభవ సంబంధం ఉంది. మా ఇద్దరి మధ్యలో, చరణ్ గారికి నా మధ్యలో మంచి రిలేషన్షిప్ ఉంది. నేను అభిమానించే హీరోల్లో రామ్ చరణ్ గారు ఒకరు. ఆయనని అవమానపరచడం కానీ, ఆయనని కించపరచడం కానీ నా జన్మలో నేను ఎప్పుడు చేయను. నేను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన గురించి చిన్న మాట దొర్లినా అది నా తప్పే. అది జరిగిందని అభిమానులు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి నిజంగా నేను క్షమాపణ చెప్తున్నా. చరణ్ గారికి కూడా క్షమాపణ చెప్తున్నాను. అంటే నాకున్న ఆయన రిలేషన్ని నేను పాడు చేసుకోదలుచుకోలేదు. ఎందుకంటే జనం ఈ రోజు మాట్లాడుతున్న మాటలు కానీ, బయట ట్రోలింగ్స్ కానీ, అభిమానుల బాధలు కానీ నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఒక హీరోని అలా అన్నప్పుడు ఎవరు కూడా భరించలేరు. నేను అన్న ఇంటెన్షన్ అలా కాదు. మాకున్న రిలేషన్స్లో, మాకున్న క్లోజ్నెస్లో నేను మాట దొర్లాను తప్ప ఆయనను అవమానపరచడానికి కాదు. మాకు మెగా హీరోలతో అందరితో మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. వరుణ్ తేజ్తో ఒక ఫిదా కానీ, సాయి ధరమ్ తేజ్తో రెండు సినిమాలు, చరణ్ గారితో రెండు సినిమాలు చేశాం. చిరంజీవి గారు ఎప్పుడు మా రాజుగారితో కానీ నాతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. ఇలాంటి అనుబంధం ఉన్న వాళ్ళని అవమానించే పర్యంత మూర్ఖుని కాను నేను. దయచేసి అందరు అభిమానులు అందరూ అర్థం చేసుకోవాలి. సంక్రాంతికి గేమ్ చేంజర్ రిలీజ్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం సినిమాని ఒప్పుకోకపోయి ఉంటే, ఆయన చెయ్యొద్దు అని ఉంటే ఆ సినిమా రిలీజ్ అయ్యేది కాదు. ఆ రోజు ఆయన మనసు గొప్పది కాబట్టి ఆ రోజు ఇబ్బందులో ఉంటారేమో ఫైనాన్షియల్గా అనుకుంటూ కూడా ఆయన, ఎందుకంటే పెద్దగా బడ్జెట్ అయిన సినిమా కాబట్టి మీరు మంచిగా దీన్ని కూడా రిలీజ్ చేసుకోండి అని ఒక గొప్ప మనసుతో ఒప్పుకున్న వ్యక్తి ఆయన. ఆయనని ఎందుకు అవమానపరుస్తాం? దయచేసి నన్ను నేను ఆయన మాటలు కానీ అపార్థం చేసుకుంటే ఫ్యాన్స్కి అందరికీ నేను క్షమాపణ చెప్తున్నా. దయచేసి మా రిలేషన్ పాడు చేయొద్దు. మాకు మళ్ళీ నెక్స్ట్ ఒక ప్రాజెక్టు రెడీ అయింది. నెక్స్ట్ చరణ్ గారితో సినిమా తీయబోతున్నాం. అలాంటిది అనవసరంగా మా ఇద్దరి మా ఇద్దరి మధ్య ఈ అభిప్రాయ భేదాలు తీయకండి అని అందరినీ వేడుకుంటున్నా. చూసిన ఆంధ్ర ప్రేక్షకులందరూ కూడా గమనించాలి. నాకు చరణ్ గారికి మంచి రిలేషన్ ఉంది. నేను ఆయన గురించి ఎప్పుడు తప్పు మాట్లాడను. ఇచ్చిన ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి కొంచెం నాకు తెలియకుండా కూడా ఏదైనా మాట దొర్లిందేమో, అలాంటిది కూడా ఏదైనా అర్థం చేసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.